Praise the Lord. అందరికీ వందనాలు. యేసయ్య ఎందుకు పుట్టాడు తెలుసా? యేసయ్య ఎందుకు పుట్టాడు తెలుసా? ఈ భూమి మీద చాలామందికి బాధలు, శ్రమలు, దుఃఖాలు ఎక్కువైపోయాయి. నిన్ను రక్షించడానికి పుట్టాడు ఆయన, రక్షకుడు. నిన్ను రక్షించడానికి. మీరు 91వ కీర్తన 3 వచనాలు మీరు చదువుకోండి, అంటే మొత్తం అంతా చదువుకోండి అధ్యాయం. ఇక్కడ అంటాడు 3వ వచనంలో చూడండి, మొట్టమొదటి వచనం నుంచి చదువుతున్నాను చూడండి. మహోన్నతుడి చాటున నివసించేవాడే సర్వశక్తి నీడను విశ్రమించేవాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటకాని ఊరిలో నుండి ఆయన్ని నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా రక్షించును. 14వ వచనం చదివితే అతడు నన్ను ప్రేమిస్తున్నాడు గనక నేను అతన్ని తప్పించేదను. ఇక్కడ 3 మాటలు ఏమున్నాయంటే, సర్వశక్తి దేవుడు నీడలో విడిపించే దేవుడుగా, రక్షించే దేవుడుగా, తప్పించే దేవుడుగా ఉన్నాడు. నేను విడిపించడానికి, నిన్ను రక్షించడానికి, నిన్ను తప్పించడానికి ఆయన పుట్టాడు. మత్తయి సువార్త ఈ మాట చదువు ముగిస్తాను. మత్తయి సువార్త మొట్టమొదటి అధ్యాయంలో మనం చూసుకుంటే, మత్తయి సువార్త మొట్టమొదటి అధ్యాయంలో 21వ వచనం నేను చదువుతున్నాను. ఆమె ఒక కుమారుని కనెను, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును. ఆ కింద వచనం 23 చదువుకుంటే, ఆయన ఇమ్మానుయేలు దేవుడిగా ఉన్నాడు, మనకు తోడని ఉన్నాడు. ఇమ్మానుయేలు దేవుడు అంటే మనకు తోడు అని అర్థం. మనకు తోడుండి మనల్ని రక్షించే దేవుడుగా, రక్షకుడుగా ఈ భూమి మీద పుట్టాడు. అలాంటి గొప్ప దేవుణ్ణి విడిచిపెట్టి ఉండగలమా? యేసు ప్రభు నాకు తెలియనప్పుడు చాలామంది కలపత్రాలు తీసుకొస్తుంటే చింపేసి వారిని తిట్టి పరిగెట్టించేవాడిని. యేసు ప్రభు తాలూకా ప్రార్థనలు ఎవరైనా చేయడానికి నా దగ్గరికి వస్తే పరిగెట్టి పారిపోయేవాడిని చిన్నప్పుడు. ఒక దినము చిన్నప్పుడే నాకు 12 సంవత్సరాల సమయంలో మా ఏరియాలో ఇద్దరు పిచ్చోళ్ళగా ఉండేవారు, భర్త భార్యలు. విశాఖపట్నంలో గొల్లవీధి, చంగలరావుపేట బజార్, ఏవీఎన్ కాలేజ్ నియర్, అక్కడ నేను పుట్టాను. అక్కడ ప్రాంతానికి వచ్చి ఎవరన్నా అడగొచ్చు, దుర్గా మల్లికార్జున అలియాస్ మల్లిబాబు ఎలాంటి వాడు. అయితే చిన్నప్పుడు ఆ ప్రాంతంలో ఇద్దరు ఫ్యామిలీ, భర్త భార్యలు, వయసు దగ్గర దగ్గర 60, 65 ఆ ఏజ్లో ఉండేవారు వాళ్ళు. ఆమె అందరికీ ప్రార్థన చేసి ఏదేదో పిచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడేది. కానీ ఇప్పుడు తెలుస్తుంది, ఆమె పరిశుద్ధాత్మతో నింపబడి ప్రతి ఒక్కరి మీద చేయేసి ప్రార్థన చేసి అందరూ బాగుండాలని కోరుకుండేది. నన్ను ఎన్నోసార్లు పట్టుకోవాలని ప్రార్థన చేయాలని ప్రయత్నించింది, కానీ నేను దొరకలేదు. ఒకరోజు దొరికిపోయాను. ఆమె ప్రార్థన ఏంటి తెలుసా?
తండ్రి యేసయ్య, ఈ మాయిదారి మల్లిగాడు దొరికాడు, ఈ బిడ్డను రక్షించండి, కాపాడండి, నీ సేవకుడుగా వాడుకోండి, నీ సాక్షిగా వాడుకోండి, వీడి ద్వారా అనేక రకాల ఆత్మలు నీ సన్నిధిలోకి చేరేలా ఈ బిడ్డను రక్షించండి, వీరిని వీరి కుటుంబాన్ని రక్షించండి అని ఆ తల్లి ప్రార్థించింది. వారు లేరండి, వారు ఎక్కడున్నారో తెలియ కనిపించడం లేదు. నేను చాలాసార్లు అడిగాను వారు ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడున్నారని. నిజంగా వారు ఉంటే వారిని దర్శించి వారితో మాట్లాడాలని, వారికి ఏదన్నా సహాయం చేయాలని ఆశ కలిగి ఉన్నాను. వారు బ్రతికి ఉంటే వారు నాకు కలిసేలా ప్రార్థన చేయండి. ఒకవేళ వారు కానీ నిద్రిస్తే వారు దేవుడి దగ్గర ఉన్నారని నేను నమ్ముతున్నాను. ఈ మాటలు ఎంతమంది వింటున్నారో సహోదరి సహోదరులారా, హిందూ ముస్లిం కృష్ణ బ్రతుకుతున్న మనందరం కూడా యేసు ప్రభు నిజ దేవుడని నమ్మితే నిన్ను విడిపించే దేవుడు, నిన్ను రక్షించే దేవుడు, నిన్ను తప్పించే దేవుడుగా ఉన్నాడు. God bless you all. Praise the Lord.